Hello everyone, this is Zakir Hussain. Yes, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఫుల్ మిల్స్ ఇచ్చేయడానికి అయితే war 2 అయితే వచ్చేసింది ఆగస్ట్ 14th. అదే టైంలో coolie కూడా వచ్చేసింది అనమాట. సో వీళ్ళిద్దరి మధ్య వార్ ఎలా ఉంటుందో చూడాలి ఫ్యాన్స్ లో. ఒక పక్క సీనియర్ సూపర్ స్టార్ అయితే మరో పక్క జూనియర్ సూపర్ స్టార్ అనే చెప్పాలి. ఎస్, సో మీరు ఈ రెండిట్లో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ లో ఖచ్చితంగా మెన్షన్ అయితే చేయండి. సో ఒకసారి పబ్లిక్ రియాక్షన్ కూడా అడిగి తెలుసుకుందాం. So let's watch. So yes, ఇందాక చెప్పాను కదా జూనియర్ సూపర్ స్టార్ అట్లానే సీనియర్ సూపర్ స్టార్ మూవీస్ అని. సో వాళ్ళిద్దరికంటే కదా ఇంకో స్టార్ ఫ్యాన్ అంటున్నారు, అడిగి చూద్దాం. సో హలో బ్రదర్, ఎవరికి ఫ్యాన్ వీళ్ళిద్దరిలో?
నేను war 2 చూడాలి, coolie మూవీ చూడాలి, రెండు చూడాలి. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లోకేష్ కనకరాజుకి డైహార్డ్ ఫ్యాన్ కాబట్టి coolie మూవీ చూస్తా.
అందుకే ఎందుకని అట్లా లోకేష్ కనకరాజు గారి మూవీస్ అంటే లైక్ చేస్తుంటారా?
లైక్ అంటే ఆ నగరం, అసలు ఆ ఎండింగ్ సీన్ చూస్తేనే జనాలకి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే ఆ మూవీ స్టార్ట్ అయ్యే టయానికి ఎండ్ అయిపోయింది మూవీ. తర్వాత ఖైదీ ఒక నైట్లో ఎలా తీశాడు అది జనాలందరికీ. విక్రమ్ ఇంకా కమల్ హాసన్కి ఇండస్ట్రీ హిట్ ఇచ్చాడు. తర్వాత నుండి ఇంకా మరి లియో, మాస్టర్ ఇవన్నీ మూవీస్ బ్లాక్ బస్టర్ కదా. మన తెలుగుకి రాజమౌళి ఎలాగో తమిళ్కి లోకేష్ కనకరాజ్ అలా అని మొన్న రజనీకాంత్ కూడా చెప్పాడు ప్రెస్ మీట్లో.
సో అట్లనే ఇప్పుడు కూలీలో చూసుకుంటే నాగార్జున గారు కూడా ఒక కొత్త రోల్లో కనిపించబోతున్నారు అని చెప్పాలి. సో నాగార్జున గారి రోల్ గురించి ఏం చెప్తారు? సో అట్లా హీరో లాగా ఉంటే బెటర్ అంటారా, లేకుంటే ఇలా విలన్ పాత్రలు కూడా ఇస్తే బెటర్ అంటారా?
ఇండియాకి ఒకడే కింగ్ నాగార్జున.
అంతే అంటారు
ఆయన కటౌట్ రిటైర్మెంట్ నాగార్జున మొన్న ఇప్పుడెప్పుడు అన్నట్లు 10 years back retirement చైకి అఖిల్కి ఉంటదేమో కానీ నాగ్ బ్రోకి ఉండదు. నాగ్ ఎప్పటికీ బ్రోనే.
బ్రోనేనా? Excellent words actually. So yes, మరి ntr war 2 గురించి ఏం చెప్తావు బ్రదర్?
ntr war 2 చూడాలి కానీ ఆ అబ్బాయి మూవీ చూసే ముందు తండ్రి మూవీ చూడాలి. అంటే తండ్రి నాగార్జున కదా, నాగార్జున మూవీకి వెళ్ళాక అబ్బాయి మూవీ జూనియర్ ఎన్టీఆర్ మూవీకి వస్తా.
అంతే అంటారా? సో ఫైనల్గా ఏం చెప్తారు బ్రదర్ మూవీ లవర్స్కి? ఈ ఆగస్టులో అయితే చాలా మూవీస్ ఆల్రెడీ వచ్చేసినాయి, ఇప్పుడు మళ్ళీ war 2 తోటి అట్లానే coolie తోటి పెద్ద వార్ జరుగుతుందనే చెప్పాలి ఆ రోజు. సో ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఇండియాలో కని విని ఎరుగని రేంజ్లో సినిమా ఇండస్ట్రీలో పెద్ద వార్ జరుగుతుంది. అదేం వార్ అంటే లోకేష్ కనకరాజుకి ఆయన మైండ్ సెట్కి అసలు ఇన్ని క్యారెక్టర్స్ ఎందుకు పెట్టాడు అనేది చాలా మందికి తెలియదు. ఆ మూవీ చూస్తే ఉపేంద్ర గారు ఏంటంటే God is great, Upendra is great.
ఉపేంద్ర గారు.
ఆయన లెక్క మనం ఆయన మూవీస్ రక్త కన్నీరు అన్ని అంత మంచి విలక్షణ నటుడు ఇందులో యాక్టింగ్ చేయడం, ఒక డైరెక్టర్ ఒక యాక్టర్ అసలు అందరికి ఫ్యాన్స్ అందరూ ఎదురు చూసే మూవీ coolie. కాకపోతే వార్ అందులో ఎన్టీఆర్ గారు నటిస్తున్నారు కాబట్టి ఇంక వార్ మీద కూడా అందరికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
Okay,
Hrithik Roshan గారు మెయిన్ రోలు, కియారా అద్వానీ గారు గ్లామర్ roles బాగున్నాయి.
yes, music.
మ్యూజిక్ మరి దాని డైరెక్టర్ ఎవరో మనకు తెలియదు. దీని డైరెక్టర్ అయితే అనిరుద్ధ్.
Andrew, yes.
దుమ్ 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 అది చూస్తా ఉంటే ఆ క్యారెక్టర్, ఆ డ్యాన్స్, ఆయన పేరు ఏదో ఉంటది తమిళ డాన్సర్, తమిళ కాదు మలయాళం యాక్టర్, ఆయన పేరు idea లేదు.
Okay, so అయితే డైలాగ్స్ గట్టిగా చెప్తున్నావు కాబట్టి ఇప్పుడు ఆడియన్స్ కోసం ఒక గట్టిగా డైలాగ్ తోటి ఏం చేద్దాము.
కాకపోతే ఆయన డ్యాన్స్ బాగుంది.
సో ఏదో ఒక డైలాగ్.
యమా ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైదరిని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మశాస్త్రములు సైతం మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మా నవ జాతి. తన భక్తితో సాక్షాత్తు పరమశివుణ్ణి ప్రత్యక్ష గావించి మీ పాశమును సైతం గడ్డిపోచవలె తుంచి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరిగెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి మా నవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటియా? ఎంతటి వివేకం, ఎంతటి సంస్కారం, ఎంతటి అవిజ్ఞానం. నేటి నుంచి దేవుడు అదుగుడు నరముడు అదుగుడన్న కించ భావాన్ని కూకటి వేలతో ప్రకటించ వేచదా. ముక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులేని అష్ట దిక్షకులు, మడుగునిచ్చే పంచభూతములు సైతం హా జయ హో నరుడా అనే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించగా స్వర్ణ మణిరత్న ఖచ్చితాలంకారమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవ దాక్ష పరిపాల రక్షకున ఈ రౌరమున అంతే.
ఎక్సలెంట్ బ్రో, సూపర్, అంతే ఉంది, ఇచ్చి పడేసావు యాక్చువల్లీ. సో ఏం చేస్తుంటారు డైలాగ్స్ ఇంత గట్టిగా చెప్తున్నావు?
నేను డైరెక్టర్ అవ్వాలని వచ్చా, అందుకే నా ఫేవరెట్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ తమిళ్లో, తెలుగులో Sandeep Reddy Vanga.
Okay okay brother, all the very best and మంచిగా సక్సెస్ అవ్వాలని అయితే కోరుకున్నాను. So thank you so much. Dialogue అయితే ఇచ్చి పడేసారు. war 2 ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిజంగా కనిపిస్తుందనే చెప్పాలి. సో ఎన్టీఆర్ ఫ్యాన్ మనతోటి ఉన్నారు. సో ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు, ఆర్టిస్ట్ కూడా, serial artist. So yes brother, ఏంటి ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు war 2 కోసం?
యాక్చువల్గా ఎన్టీఆర్ అని అంటే నాకు చాలా ఇష్టం. ఆయన గురించి చెప్పే ముందు ఆయన మూవీ డైలాగ్ ఒకటి ఉన్నది, ఆ డైలాగ్ నేను చెప్తాను. రేయనక పగలనక ఎండనక వాననక వాగనక రాయనక రప్పనక ముల్లనక ముప్పనక కోడి కూత కూయగానే నాగలెత్తి పొలము చేరి పాలు బట్టి కొండ్రు వేసి దుక్కి దున్ని దూగలేసి నీరు బట్టి దమ్ము చేసి విత్తునాటి పైరు పంచి పూసలమ్మ కలుపు తీసి కాపుగాసి ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల చెల్లి ఇల్లంతా ఏకమై కోతగోసి కుప్పగూసి బస్సకెత్తి కాంటకేసి మిల్లుకేసి బేరమాడి పైకమంత లెక్క కట్టి కళ్ళ కద్ది ఆరుకాల రైస్ సొమ్మంతా పక్క పెట్టుకుంటే నువ్వు వచ్చి లాక్కుంటానికి ఎన్ని గుండెలు బే, కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొడక.
ఎన్టీఆర్ అన్న ఇప్పుడు war 2 వస్తుంది కన్నా, ఆ war
సో డైలాగ్ మాత్రం ఎక్సలెంట్ బ్రో, ఇచ్చి పడేశారు actually.
thank you thank you.
So yes, movie కోసం వెయిట్ చేస్తున్నా అన్నారు కదా.
యాక్చువల్గా మిమిక్రీ ఆర్టిస్ట్ అన్న.
Okay, mimicry artist. So movie కోసం వెయిట్ చేస్తున్నారు అన్నారు కదా, సో ఏంటన్న అసలు ఎప్పటి నుంచి?
war 2 అంటే అది మన మామూలుగా ఇప్పుడు టైలర్ కూడా వదిలారు కదా, టైలర్ వస్తుంది కదా, కానీ అది టైలర్ ఎట్లుందో తెలుసా, అసలు మామూలుగా లేదు అన్నయ్య, సూపర్ ఉన్నది. ఎన్టీఆర్ అన్న మాత్రం పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది. ఆ మూవీ కొరకే వెయిటింగ్ అన్న, war 2 మూవీ కొరకే వెయిటింగ్. ఎందుకంటే అన్న హిందీలో కూడా తీసిందంటే మాకు చాలా సంతోషం. అన్న యాక్టింగ్ డ్యాన్స్ అయినా కూడా, అన్న యాక్టింగ్ డ్యాన్స్ అయినా కూడా సూపర్ ఉంటుంది. అన్న అంటే చాలా ఇష్టం.
అట్లానే ఇప్పుడు ఆ రోజు మరి coolie కూడా వస్తుంది కదా, సో ఈ రెండింటికి clash ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
క్లాస్ అంటే ఎన్టీఆర్ అన్నని ఢీ కొట్టేటోళ్ళు ఎవరు లేరు యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే ఎన్టీఆర్ అన్న మూవీ అంటే ఇక మనకు తెలియందే ఉందన్న, ఫ్యాన్స్ మనం ఫ్యాన్స్గా చెప్తున్నాం. ఎన్టీఆర్ అన్నని ఢీ కొట్టేటోళ్ళు ఎవరు లేరు. మా అన్నదే హై లెవెల్కి వెళ్ళిపోతుంది మూవీ, బ్లాక్ బస్టర్ పక్కా.
అట్లానే ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ గారి మూవీ కూడా వస్తుంది కదా, సో రజనీకాంత్ గారి మూవీ గురించి ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఆయన ఫ్యాన్స్ ఆయనకు ఉంటారు, ఎందుకు మా అనొద్దు, కానీ ఆయన మూవీ కూడా ఆడుతుంది, కానీ ఈక్వల్గా అంటే కొంచెం మన ఎన్టీఆర్ అన్న మూవీ బాగా ఆడుతుంది అని అనుకుంటున్నాను అంతే.
ఏం చెప్తారండి NTR fans?
NTR ఫ్యాన్స్కు ఈసారి మన ఎన్టీఆర్ అన్న మన ఫ్యాన్స్కు మంచి ఫుడ్ పెడతారు. ఎందుకంటే సినిమా మంచి బ్లాక్ బస్టర్ సినిమా ఇస్తున్నాడు war 2, తప్పక చూడండి, ఓకేనా? జై NTR.
Okay brother. Hi brother, War 2 అలానే coolie వస్తుంది, ఈ రెండిట్లో దేనికోసం చూస్తున్నారు?
సో రెండు అద్భుతమైన సినిమాలే. సో లోకేష్ కనకరాజ్ సినిమాలు అంటే కూడా చాలా బాగుంటాయి. At the same time War 2లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. సో రెండు అద్భుతమైన సినిమాలే. సో రెండిట్లో ఏది ముందంటే చెప్పలే. ఒకవేళ వెళ్ళాలి ఆ రోజు కుదిరితే గనక మార్నింగ్ షో ఏమో war 2, నూన్ షో ఏమో coolie.
సో ఎట్లుంది బ్రదర్ ఇప్పుడు coolie లో చూసుకుంటే చాలా మంది సూపర్ స్టార్స్ ఉన్నారనే చెప్పాలి. సో ఏం చెప్తావు, కింగ్ నాగార్జున గారు విలన్ గానే ఉంటే బెటర్ అనుకుంటున్నావా, విలన్ గా చూడాలనుకుంటున్నావా?
యా అంటే కొత్త కొత్తగా ట్రై చేయాలి కదా, ఎందుకంటే చాలా ఎక్స్పోజర్ పెరిగిపోతుంది మనకి వరల్డ్ సినిమా నుంచి. సో ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే వెంకటేష్ కానీ నాగార్జున కానీ వాళ్ళు ఓన్లీ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ అన్నమాట. ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే సినిమాలు చేసేవాళ్ళు. రీసెంట్ గా ఆయన రానా నాయుడుతో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఇప్పుడు ఈయన coolie తో స్టార్ట్ అవుతున్నారు, ఒక నెగిటివ్ షేడ్.
ఆ రోజు ఆ రెండు మూవీస్కి ఏమన్నా clash జరుగుతుందంటే ఏం చెప్తావు? ఏమన్నా clash జరగచ్చు అంటావా?
లేదు లేదు, clash జరగకపోవచ్చు. ఎందుకంటే ఎల్సీయూ లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ వేరు, ఈ war 2 వేరు. clash అయితే ఉండదు. అది రెండు తెలుగు సినిమాలు అయితే clash ఉంటుందేమో కానీ రెండు డిఫరెంట్ ఇండస్ట్రీస్ నుంచి వస్తుంది, డిఫరెంట్ జానర్స్ రెండు.
సో ఎస్, బాలీవుడ్ మూవీ అనుకోవచ్చా లేకుంటే ఎన్టీఆర్ మూవీని ఇప్పుడు టాలీవుడ్ అనుకోవచ్చా బ్రదర్? ఎట్లా వచ్చినా యాక్సెప్ట్.
అది బాలీవుడ్ మూవీనే కదా, అందులో మళ్ళీ తెలుగు సినిమాని ఎలా అనుకుంటాం?
ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా.
అది హిందీ సినిమానే, హిందీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమానే అది. కాకపోతే ఎన్టీఆర్ ఉన్నారు అంతే.
సో war 2 చూసుకుంటే ఇప్పుడు ఎన్టీఆర్ రోల్ చాలా తక్కువ ఉంటుంది. సో విలన్ పాత్రలో చూస్తే ఫ్యాన్స్ అసలు ఊరుకో అంటున్నారు, ఏం చెప్తారు?
యాక్చువల్లీ అది విలన్ పాత్ర కాదనుకుంటున్నా, ఎందుకంటే విలన్ పాత్ర అయితే మాత్రం చాలా డేంజర్ అన్నమాట తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. సో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఎన్టీఆర్ క్రేజ్ గురించి. సో విలన్ గా ఎవరు చూడలేరు. ఈవెన్ అంటే ఇప్పుడు పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు కానీ అంతకు ముందే ఆయన సినిమాలు హిందీలో రిలీజ్ అయ్యేవి. అంటే ఈ కొన్ని శాటిలైట్ ఛానల్స్ ఉంటాయి హిందీలో. సో వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ తెలుగు సినిమాలే డబ్ అవుతాయి అనమాట హిందీలో. అలా కూడా ఆయన హీరోగానే చూస్తారు ఆడియన్స్ అంతా. సో నాకు తెలిసి గ్రే షేడ్ అనుకుంటున్నా, అంటే కొంచెం నెగిటివ్ షేడ్ అయితే అయి ఉండొచ్చు.